దానానికి మారుపేరైన ఆర్యవైశ్య సమక్షంలో ఈ సభ జరగడం నాకెంతో ఆనందంగా ఉంది. అందుకే నెల్లూరుని I love Nellore అనే పదం ప్రతి స్కూల్లో, ప్రతి కాలేజీలో, ప్రతి వీధిలో, ప్రతి ఇంటిలో మారుమోగించాలని మా ప్రీతమ నాయకులు నారాయణ గారు చేసేటటువంటి నెల్లూరు ఒక క్లీన్ అండ్ గ్రీన్ అనే కార్యక్రమంలో ఆయనతో నడిచి నెల్లూరుని పరిశుభ్రంగా ఉంచేటట్టు చేయాలని కోరుతూ, వర్షం వస్తే అటుపక్క హాస్పిటల్ ఎక్కువ ఉంటాయి, ఈ పక్క దాదాపు 4-5 లక్షల మంది పోవాలంటే అయ్యప్ప స్వామి గుడి నుంచి రావాలి. ఎంతోమంది చనిపోయి ఉన్నారు. పెద్ద వర్షం వస్తే అండర్ బ్రిడ్జ్లో ఇరుక్కొని బస్సులు ఆగిపోన్నాయి, చనిపోయిన సందర్భం ఉంది. తప్పకుండా మంత్రి నారాయణ గారి సహకారంతో ముఖ్యమంత్రితో మాట్లాడి రుణా ద్వారా అయినా దాని డబ్బులు చెల్లించి ఎంతో కొంత తూర్పు పడమర రైల్వే ఫ్లైఓవర్ బ్రిడ్జి తప్పకుండా ఈసారి నిర్మిస్తామని కూడా నేను అదే రకంగా మీ అందరూ మనవి చేస్తున్నా. ఇందాక మర్చిపోయాను, ముఖ్యమైన పాయింట్ అది. నా కల ఒక ఫ్లైఓవర్ బ్రిడ్జి, రెండు ప్రాంతాలు కలిపే ఫ్లైఓవర్ బ్రిడ్జి కావాలి. దానికోసం కృషి చేస్తానని చెప్పి నేను మనవి చేస్తూ, నెంబర్ 1 నా కోరిక ఫ్లైఓవర్ బ్రిడ్జి ఆ ప్రాంతం ఈ ప్రాంతం కలిపేదానికి. Number 2 clean and green I love Nellore. Number 3 నెల్లూరులో ఏ వ్యాపారస్తులైనా ధైర్యంగా వ్యాపారం చేసుకోవాలి. వాళ్ళ జోలికి ఎవరు వెళ్ళకూడదు. ఎవరు వెళ్ళినా ఆ వ్యాపారస్తులకి అండగా దండగా పక్కనే అండదండగా మేము ఉంటామని చెప్పి కూడా తెలియజేస్తూ ఉన్నాం. ఈరోజు ఈ సన్మానం జరిగిందంటే నాకు కాదు, నెల్లూరులో ప్రతి తెలుగుదేశం కార్యకర్తది, ప్రతి వ్యాపారస్తులది. ఎవరైతే ధైర్యంగా ఈ పార్టీ కోసం చంద్రబాబును ముఖ్యమంత్రి కావాలని చెప్పి ఎవరైతే కోరుకున్నారో వాళ్ళందరిది పదవి అని చెప్పి నేను తెలియజేసుకుంటున్నాను. తప్పకుండా నెల్లూరు జిల్లాను డెవలప్ చేస్తాం. నారాయణ గారి సహకారంతో ఫ్లైఓవర్ బ్రిడ్జి కోసం అతి త్వరలో దాన్ని శంకుస్థాపన చేయడానికి ప్రయత్నిస్తాం. అదే రకంగా నారాయణ గారి సహకారంతో వైశాస్కి, ఆరు వైశాస్కి స్థలం అడిగారు. తప్పకుండా నారాయణ గారితో మాట్లాడి వాళ్ళకి స్థలం కేటాయించేట్టు చూశాను. స్టోన్ హౌస్ పేట అనే పేరు ఎప్పుడో బ్రిటిష్లో స్టోన్ హౌస్ అనే కలెక్టర్ ఉంటే ఆయన పేరుతో ఉంది. నేను ఎప్పుడో పోయినసారి చెప్పాను, జిల్లా పొట్టి శ్రీరాములు గారు జిల్లా అయినప్పటికీ పేట ఏరియాని పప్పులేది అన్నీ కలిపి మొత్తం కలిపి కూడా పొట్టి శ్రీరాము నగర్గా మార్చేదానికి ప్రయత్నిస్తాను పోయినసారి చెప్పాను. ఈసారి చేస్తాం, చేసి తీరుతాం.